హాయ్ అండి, welcome to my channel Bhavya's Kitchen. ఇవాళ వీడియోలో గణనాథుడికి ఎంతో ఇష్టమైన palatalikalu prasadam ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి. ఈ palatalikalu prasadam చేసినప్పుడు కరెక్ట్గా కొలతలు ఫాలో అయ్యి చేసినట్లయితే కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయవచ్చు. ఈ పాల తాలికల రెసిపీని బెల్లంతో తయారు చేస్తాం కాబట్టి బెల్లం విరిగిపోకుండా చక్కగా రావాలంటే నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేసేయండి. పాల తాలికలు మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఈ వీడియో చూసి చేసినట్లయితే నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యి చేస్తే ఖచ్చితంగా కుదురుతుంది. మీరు వినాయక చవితి రోజు ఈ పాల తాలికలను ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టే. ఇప్పుడు ఈ పాల తాలికలు తయారు చేసుకోవడానికి ముందుగా పిండిని ఉడకబెట్టుకోవాలి. పిండి ఉడకబెట్టుకోవడం కోసం మనం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు నీళ్ళని వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ పంచదార కానీ బెల్లం పొడిని కానీ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ నీళ్ళని మరిగేంత వరకు మరిగించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండిని తీసుకోవాలి. నేనైతే పొడి బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి వేసుకుని నీళ్ళలోకి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచుకుని బియ్యం పిండి వేసుకున్నప్పుడు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత వెంటనే స్టవ్ ఆపేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా నీటిలో కలిసేంత వరకు కలుపుకున్నాక ఒకసారి దీని మీద మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పక్కన పెట్టడం వల్ల ఏముంటంటే పిండి బాగా మగ్గుతుంది, సాఫ్ట్గా అవుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే పిండి చల్లారుతుంది, అలాగే కొద్దిగా మగ్గుతుంది. ఈ విధంగా తీసుకున్న పిండినంతటిని అవసరమైతే కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకుని పిండినంతటిని బాగా సాఫ్ట్గా ముద్దలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతటిని రెండు భాగాలుగా అయినా చేసుకోవచ్చు, ఒక ముద్దలా అయినా కలుపుకుని తీసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండినంతటిని మనం తాలికలుగా చేసుకుని తీసుకోవాలి. తాలికలు మీరు జంతికలు గొట్టంతో చేసుకున్నట్లయితే దాంతో ఈజీగా చేసేసుకోవచ్చు. అలా కాదు అంటే కనుక ఈ విధంగా చేతిలో కొద్దిగా పొడిపిండి అప్లై చేసుకుని తాలికలుగా చేసుకుని తీసుకోవడమే. మీకు ఈజీగా అయిపోవాలంటే జంతికలు గొట్టానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చేసుకుంటే తాలికలు ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి. పండుగ రోజు ఈజీ ప్రాసెస్లో వంటలను చేసుకుంటే పిండి వంటలన్నీ త్వరగా చేసేసుకోవచ్చు. ప్రసాదాలు త్వరగా చేసినట్లయితే పూజ ప్రశాంతంగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకుని నానబెట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు పాల తాలికల కోసం బెల్లం పాకాన్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే వరిపిండిని తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల బెల్లం తురుమును వేసుకోవాలి.
పావు కప్పు వాటర్ కూడా వేసుకుని స్టవ్ మీద ఉంచుకుని బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం కరిగిపోయాక ఎక్కువ పాకం ఏమీ రావసరం లేదు. ఒక రెండు మూడు పొంగులు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తీసుకోవడమే. ఇలా పాకం ముందుగా చేసి పెట్టుకుంటే
ఈ palatalikalu విరిగిపోకుండా వస్తాయి.
తర్వాత ఇప్పుడు తాలికలు తయారు చేసుకోవడం కోసం మరొక కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుని ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు, గుప్పెడు జీడిపప్పు పలుకులు, కొన్ని కిస్మిస్లను కూడా వేసుకుని స్టవ్ని సిమ్లో ఉంచుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే వరిపిండి తీసుకున్నామో ఆ కప్పుతో మూడు కప్పుల పాలను, ఒక కప్పుల నీళ్ళను తీసుకోవాలి. అలా కాదు మొత్తం పాలే తీసుకుంటామంటే మొత్తం నాలుగు కప్పుల పాలు అయినా తీసుకోవచ్చు. పాలు వేసుకుని ఒక పొంగు పొంగిన తర్వాత మనం ముందుగా నానబెట్టించుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. సగ్గు బియ్యం వేసుకుని ఉడికించుకోవాలి. సగ్గు బియ్యం బాగా ఉడికాక మనం ముందుగా తయారు చేసి పెట్టి ఉంచుకున్న తాలికలను ఇందులోకి వేసుకోవాలి. తాలికలు వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదు. అలా వేసుకున్నాక తాలికలకు చేయిగా మిగిలిన వరిపిండిని ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తాలికలు వేసాక మరొక పొంగు పొంగనిచ్చాక ఒకసారి గరిటెతో కలుపుకుని తాలికలు ఉడికినవో లేవో చెక్ చేసుకుని చూసుకోవాలి. తాలికల్లో ఒకదాన్ని తీసుకుని మనం స్పూన్తో కట్ చేస్తే ఈజీగా కట్ అయితే కనుక తాలికలు ఉడికిపోయినట్టే. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాక ఇందులోకి ఒక బౌల్లోకి వరిపిండి వేసుకున్నాం కదా, వరిపిండిలో నీళ్లు కలుపుకుని ఉంచుకున్న వాటిని కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ స్టవ్ని సిమ్లో ఉంచుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఈ పాల తాలికల ప్రసాదం అనేది చిక్కగా వస్తుంది. మీరు అవసరాన్ని బట్టి వరిపిండిని వాడుకోండి, లేకపోతే మరీ చిక్కగా అయిపోతాయి. అలా పిండి వేసి కలుపుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసుకోవాలి. బెల్లం పాకాన్ని ఈ విధంగా వడకట్టుకుని వేసుకోవాలి. పాకం అంతా పూర్తిగా చల్లారి ఉండాలి. అలాగే స్టవ్ ఆపేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే పాల తాలికలు విరిగిపోకుండా వస్తాయి. చివరిగా ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ముందుగా ఫ్రై చేసి పెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని, కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని కలుపుకోవాలి. మీకు అవసరమైతే ఈ పాల తాలికలను బెల్లం అంతా కరిగిపోయాక మరొకసారి స్టవ్ మీద పెట్టుకుని ఒక పొంగు పొంగనిచ్చుకోవచ్చు. అలా లేదు అంటే ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చు. ఇలా పాల తాలికలు మొత్తం అంతటిని ఒక్కసారి కలుపుకుని రెండు పాల తాలికలు ఎక్కడ విరిగిపోకుండా చాలా చక్కగా వచ్చినాయి. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.